రాబయ్యా, ఇదే మన ప్యాలెస్.
ఇదే నా బ్యాగ్.
నేను ఇక్కడ మేనేజర్ని భయ్యా.
ఈ మాత్రం కూడా మేనేజ్ చేయలేవా?
Bad joke. నువ్వు ఉండేది రెండు మూడు వారాలే కాబట్టి ఇక్కడ అడ్జస్ట్ అవ్వాలి. వాటర్ రాలేదు, డ్రైయర్ రాలేదు, అలాంటి రీజన్స్ చెప్పకూడదు. ఇక్కడ నీకు ఏ ప్రాబ్లం వచ్చినా నీకు నువ్వే చెప్పుకో, నాకు చెప్పుకో. బికాస్ నాకే చాలా ఉన్నాయి.
సరేరా.
రానా? Give respect and take respect అని నీకు ఆ వాసుగడికి స్కూల్లో చెప్పలేదా భయ్యా?
Good morning madam.
Morning Chiranjeevi, come.
ఆ.
శుభోదయం మేడం.
కూర్చోండి.
అమ్మగారు, ఒక చిన్న మాట.
చెప్పు.
అందరు మగాళ్ళు ఒకేలా ఎందుకుంటారమ్మా? నా మొగుళ్ళ మంచోళ్ళు కూడా ఉంటారు కదా.
ఆ, మీ ఆయన ఒకసారి రమ్మను.
ఆ.
పిలిచారు మేడం?
ఆ, రా వాసు. ఆ, వాసు.
మేడం.
ఇండిపెండెన్స్ డే ఎప్పుడు?
ఆగస్టు పదిహేను మేడం.
రిపబ్లిక్ డే?
జనవరి ఇరవై ఆరు మేడం.
మరి గాంధీ జయంతి?
అక్టోబర్ రెండో తారీఖు మేడం.
Very good. మీ ఆవిడ పుట్టినరోజు ఎప్పుడో చెప్పు.
మేడం.
మీ ఆవిడ పుట్టినరోజు ఎప్పుడు?
అది ఎండాకాలం నవంబర్ నవంబర్.
సచ్చినోడు, నవంబర్లో ఎండలేంటి?
అవును కదా, ఉంటాను మేడం.
సారీ మేడం, ఇంకెప్పుడు సలహాలు ఇవ్వను.
పర్లేదురా, వాసు గారికి బాగానే దేశభక్తుంది.
దేశభక్తి పోడా, అవన్నీ వైన్ షాప్కి సెలవు రోజులు, అందుకే గుడ్డిగా గుర్తుపెట్టుకున్నాడు.
ఉమ్.
ఈవిడికాడి గురించి తెలిసే వాళ్ళు ఆవిడ చేసిన ఎక్స్ట్రాలకు జోల్టిచ్చి పంపించింది.
ఏంటి ఎవరో లేరు? ఆ, ఎవరు కావాలండి?
ఒకలా మేడంని కలవాలండి.
ఓ వకులా గారా, రండి రండి.
సరే సార్.
మీ పేరు?
శేఖర్.
చిరంజీవి. అవును, ఇంతకీ వకులా గారితో మీకేంటి పని?
ఈయనేంటి అన్ని తీసుకొస్తున్నాడు? రేయ్, పట్టుకోరా భయ్యా, ఏం చేస్తున్నాను?
ఏంట్రా?
మేడం.
ఎవరని చరవండి లోపలికి. వీడి మొహం కూడా చూడనన్నాను కదా. వీడు ఇక్కడే ఉంటే ఏం చేస్తానో నాకే తెలీదు.
ఇట్స్ ఓకే శేఖర్, నువ్వు ముందు బయటికి వెళ్ళు. ఎవరు తీసుకొచ్చారు వీడి లోపలికి?
మేడం.
బయటికి వెళ్ళమని చెప్పు.
ప్లీజ్ ఒకసారి నా మాట
శేఖర్, నువ్వు ముందు బయటికి వెళ్ళు.
మేడం, చిన్న అబద్ధమే కదండి, ఆ మాత్రం దానికి.
రెడీ ఫోన్, పోరా బయటికి.
నేను వచ్చి లాగకపోతే నీ పరిస్థితి ఏంటి భయ్యా?
ఆ, ఏదో చిన్న అబద్ధం అన్నాడు కదా భయ్యా, ఆ మాత్రం దానికి అలా కొట్టేయటం ఎందుకు?
చిన్న అబద్ధమా? వాళ్ళ ఆవిడ హార్ట్ ఆపరేషన్ అని చెప్పి డబ్బులు తీసుకెళ్లి క్లబ్లో పేకాటాడాడు.
గెలిచాడా ఓడాడా?
రేయ్, ఒక ఆడదాని విషయంలో ఎవ్వరు అబద్ధం ఆడినా ఆవిడ అలాగే ఫైర్ అవుద్ది.
ఓహో.
అవును, నువ్వు ఆద్య మేడం అప్లికేషనే కదా?
ఆ, ఏ
యానా ఎవరో ఒక ఆడదాని విషయంలో అబద్ధం ఆడితేనే చెంప మీద ప్రింట్ వేసింది. ఇక వాళ్ళ అమ్మాయి విషయంలో ఆడితే ప్రింటింగ్ ప్రెస్సే. హ్, నువ్వు రారా ఆరునాడు షాద్ నగర్.
ఏయ్.
Good morning ma'am.
Morning.
అన్నీ రెడీ అయిపోతాయి కదా? ఆ, అన్నీ అయిపోతున్నాయి. ఈ రోజు ప్యాకింగ్ అంతా అయిపోతే రేపు డెలివరీ చేసేయచ్చు. ఎల్లుండి నుంచి కొత్త బ్యాచ్ స్టార్ట్ చేస్తాం.
అవేనున్నాయి మొత్తం? ఓకే.
ఓకే ఓకే ఆ, మేడం వచ్చారు. మేడం బాగున్నారా?
హాయ్. బాగున్నాను. మీరందరూ బాగున్నారా?
ఆ, బాగున్నాం మ్యామ్.
All good.
అయిపోయాను. నన్ను ఇక్కడ చూసిందంటే
అందరినీ ఒకసారి కలిసి వెళ్దామని వచ్చా.
సరే.
సరే.
ఏంటి సూర్య ఇది? ఒక్క ఆదివారం ఆదిత్య హృదయం చదవలేదా? మరీ ఇలా ఇరికించేస్తా. మార్నింగ్.
నువ్వేంటి ఇక్కడ?
ఏంటి అది అలా చూస్తున్నావు?
హ?
నీ ఆబ్లిగేషనే కదా. నీ ఫ్రెండ్ కీర్తన తీసుకొచ్చింది. మనలాంటిదే ఏదో ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తున్నారంట. ఓ రెండు వారాలు ఇక్కడే ఉండి స్టడీ చేస్తానంటే మీ అమ్మ ఒప్పుకుంది. నువ్వు చెప్పావని. ఆ? హ్మ్.
థ్యాంక్స్ అండి, మీ మేలు ఎప్పటికీ మర్చిపోలేను.
Pick up the phone. చంపేయాలి దీన్ని.
ఆద్యా,
మా
ఎప్పుడొచ్చావు?
ఆ, ఇందాకే టెన్ మినిట్స్ అయింది.
ఓకే, ఏమైనా తిన్నావా?
అది ఇలా ఇవ్వు. ఆ, తిన్నానమ్మా.
గుడ్ గుడ్, రా.
నిన్ను చూడాలనిపించి వచ్చేసా.
All okay?
యా, అన్నీ ఓకే అమ్మా. నీకు తెలిసిందే కదా, కోర్టు కేసులు సేమ్ అమ్మా, ఏం మారలేదు.
ఉంటావా ఎప్పట్లాగే వెంటనే బయలుదేరుతావా?
ఇంకో వారం రోజులు ఇక్కడే ఉంటానమ్మా.
గుడ్ గుడ్, రా.
ఆ, అమ్మా, వచ్చేటప్పుడు ఫ్యాక్టరీకి వెళ్ళొచ్చా?
ఆ? ఉమ్.
ఆమ్, చిరంజీవిని చూసా.
ఆ, కీర్తన తీసుకొచ్చింది. నువ్వు కూడా నాకు మెసేజ్ చేసావు కదా.
యా, ఆ, నీకేమైనా ఇబ్బంది అయితే?
ఏయ్, నీ వల్ల నాకు ఇబ్బంది ఏంట్రా? ఎప్పుడూ ఏదోటి అడిగే కూతురైతే ఆలోచించాలి. ఎప్పుడో ఏదోటి అడుగుతావు. పర్లేదు, ఉండని, తను వర్క్ చూసుకుని వెళ్ళని.
ఆ, ఓకే,
బైదివే, నీకోసమే కొన్నాను.
Thank you.
ఇప్పుడు ఏం చేస్తుందో అయిపోయాను చంపేస్తుంది. చేసింది. ఆ, చెప్పండి ఆద్య.
కలవాలి.
అంటే నాకు చిన్న పని.
వస్తావా నన్ను రమ్మంటావా?
అంత రిస్క్ ఎందుకులేండి నేనే వస్తాను. హాయ్. తిన్నారా?
లేదు తినిపిస్తావా?
మ్మ్.
మైండ్ పనిచేస్తుందా నీకు? ఏం చేస్తున్నావో తెలిసి చేస్తున్నావా? అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇది నీ నుంచి.
మీ అమ్మగారిని ఎలాగైనా ఒప్పిస్తాను ఆద్య, ఆల్రెడీ నేను ఆవిడ నచ్చినట్టున్నా.
పిచ్చి దాంట్లో కనిపిస్తుందా మా అమ్మ నీకు? హా? నువ్వు ఎంత ఒపీనియన్ క్రియేట్ చేసినా సరే అబద్ధం చెప్పొచ్చావని తెలిస్తే ఇంకంతే.
అసలు ఆ నిజం తెలిసే లోపలే నేను ఏదో ఒకటి మేనేజ్ చేస్తా కదా నీకెందుకు?
ఏంటి తెలిసేలోపు ఎవరికోసమో నేను మా అమ్మని పోగొట్టుకోలేను. నీలో చాలా బెస్ట్ క్వాలిటీస్ ఉన్నాయనుకున్నాను, ఇవాళే తెలిసింది నీ బెస్ట్ క్వాలిటీ ఏంటో. You selfish. ఇంత సెల్ఫిష్గా ఉంటే లైఫ్ అంతా నీతో నువ్వే ఉంటావు. అండ్ రేపు కనుక నువ్వు వెళ్ళకపోతే ఒక్క క్షణం కూడా ఆలోచించను, స్ట్రైట్గా వెళ్ళి మా అమ్మ ముందు నించుంటా.
మ్మ్.
అమ్మా, చిరంజీవి గారు నీకేదో చెప్పాలనుకుంటున్నారు.
చెప్పు చిరంజీవి.
అక్క.
ఏ సుమిత్ర, రారా. ఏంటున్నట్టుండి?
సరితక్కెక్కడా?
ఇక్కడే ఎక్కడో ఉండుంటుంది. ఏమైంది?
రెండు రోజుల క్రితం ప్రవళికను చూశాను. నన్ను చూడగానే దాటేయడానికి ప్రయత్నించింది. బలవంతంగా తీసుకెళ్లాను. ఎంక్వైరీ చేస్తే తెలిసిందక్క, పెళ్ళైన రెండు వారాలకే వాళ్ళ నాన్నొచ్చి వాణ్ణి తీసుకెళ్ళిపోయాడంట. ఇన్ని రోజులు తనొక్కతే ఫ్రెండింట్లో ఉందంట. నువ్వున్నావని ధైర్యం చెప్పి తీసుకొచ్చానక్క.
ఎక్కడుంది?
ఎందుకొచ్చావు? వెళ్ళిపోయిందని మట్టించటే వెళ్ళిపోకుండా తిరిగి ఎందుకు వచ్చావు? మాట్లాడవేంటి? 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 మాట్లాడవేంటి?
సరిత!
పరువు తీసిందానివి.
ఆగు, సరిత!
నన్ను ఆపకు అక్కడ.
ఏంటిది? పిచ్చి పట్టిందా నీకు?
ఎవరినో కొడుతుంది ఏంటలా?
ఎవరినో కొడితే ఎందుకు ఊరుకుంటారు భయ్యా? తన సరిత కూతురే.
దీన్ని ఏం చేసినా పాపం
మరీ అలా కొట్టేస్తుందా?
నాలుగు రోజులు పెళ్ళనగా ప్రేమించినోడితో లేచిపోతే కొట్టగా కప్పు నూడిల్స్ పెడద్దా?
ఎక్కడికో పోయి చావచ్చుగా, ఇక్కడికొచ్చి మళ్ళీ నా పరువు తీస్తుంది. దీన్ని
సరిత! ఎవడో చేసిన ఏదో పనికి మనింట్లో ఆడపిల్లని చంపుకుంటావా?
సరిత కోపంలో కూడా న్యాయం ఉంది భయ్యా.
న్యాయం ఉంటది ఉంటది.
నీ కోపం కాస్త తగ్గించుకో సరిత.
దీని ముఖం చూస్తుంటే ఒళ్ళు మండిపోతుంది నాకు.
ఆద్య, తనని ఇంటికి తీసుకెళ్ళు.
ఛీ, పరువు తీసి పడేసింది.
ఇట్స్ ఓకేరా పాపమా?
పాపం భయ్యా అమ్మాయి.
మరి ఇందాక సరిత కోపంలో న్యాయం ఉందన్నావు.
అంటే ఆ రోజు అనుకోకుండా ఎవడో ఒకటి సాయం చేసి ఉండొచ్చేమో, వాడి వల్లే వాళ్ళ పెళ్లి జరుగుండొచ్చేమో. హ్మ్. ఇలాంటి పరిస్థితుల్లో వాడు తన్ని చూస్తే పాపం అనే అంటాడేమో
ఇన్నేమోలు ఉన్నాయంటే వాడికి నీకు సంబంధం ఉందేమో
వాసు గారు
ఆ నోర్ముయిరా ప్రేమ్
ఓ మై మమ్మీ
ఇలాంటి పరిస్థితులు నాకే ఎందుకు
ఆ ఫేస్ చూడరా.
driver manager both are not same గాడిద.
వస్తుంది?